హాయ్ వ్యూవర్స్, మనం వచ్చేసి మూడవ తరగతి తెలుగు తల్లి అనేటువంటి పాఠాన్ని మనం చూడబోతున్నాము. అదేవో తెలుగు తల్లి అందాల నిండు జాబిల్లి, ఆనందాల కల్పవల్లి అదే నీ తెలుగు తల్లి. పదవోయ్ తెలుగోడ అదే నీ తెలుగు మేడ, సంకెళ్ళు లేని నేల సంతోష చంద్రశాల. కనవోయ్ తెనుంగోడ తెనుంగురేడ అదే నీ అనుంగు నేల, అదిగో సుదూర నేల చనవోయ్ తెలుగు వీరా. పదవోయ్ నిర్భయంగా పదవోయ్ నిర్భయంగా, కదలవోయ్ ఆంధ్రకుమార నిద్ర వదలవోయ్ నవయుగం నిర్మింపగ సాగవోయ్ కదలవోయ్ ఆంధ్రకుమార. ఈ యొక్క పద్యం యొక్క గేయ సారాంశం ఏంటంటే, మన తెలుగు తల్లి అందమైనటువంటి నిండు చందమామ వంటిది. ఎందుకంటే మనము కోరినటువంటి కోరికలు తీర్చి ఆనందాలను ఇచ్చేటువంటి మన తెలుగు తల్లి. ఓ తెలుగువాడా ముందుకు నడువు, ఈ తెలుగు నేల అందమైనటువంటి మేడ వంటిది. ఎందుకంటే మేడ ఎలాగంటే ఆ యొక్క మేడ అంటే మెట్లు అనమాట, మెట్ల వంటిది. మేడ అంటే ఒక ఎత్తైనటువంటి ఇల్లు. ఇది స్వేచ్ఛ స్వతంత్రాలను ఇచ్చేటువంటి చక్కని నేల. ఈ యొక్క భూమిలో వచ్చేసి ఎవరైనా సరే మేడలోకి వెళ్ళవచ్చు. సంతోషాలనిచ్చేటువంటి చలువరాతి మేడ వంటిది మన తెలుగు నేల. ఎలాగంటే అదే నీ ప్రియమైనటువంటి నేల. ఈ యొక్క తెలుగు నేల విశాలమైనటువంటిది. ఓ తెలుగు వీరుడా, కొత్త లోకం నిర్మించడానికి అంటే ఎన్నో కర్మాగారాలు కావచ్చు, లేదా వచ్చేసి ఆ యొక్క దేశాన్ని రాష్ట్రాన్ని ఉద్ధరించడం కోసమైనా ఉండొచ్చు. కొత్త లోకం నిర్మించడానికి నడుం బిగించి ముందుకు సాగిపో, భయం లేకుండా ముందుకు వెళ్ళు, ఇదే నీదే విజయము అని చెప్పేసి భావి పౌరులకు అంటే చిన్నపిల్లలకు మనము మంచి బాటని వేయాలి అనేటువంటిది ఈ యొక్క పద్యం యొక్క ఉద్దేశము. ఈ యొక్క పద్యాన్ని రచించినటువంటి శ్రీరంగం శ్రీనివాసరావు గారు రచించారు. శ్రీశ్రీగా ప్రసిద్ధి చెందినటువంటి శ్రీరంగం శ్రీనివాసరావు మహాకవి, అభ్యుదయ యుగకర్త, కథకులు, నాటకకర్త, విమర్శకులు, అనువాదకులు, మహాప్రస్తావనం, తెలుగు కవిత్వాన్ని ఒక మలుపు తిప్పినటువంటి రచన, మరో ప్రస్థానం ఖడ్గ సృష్టి, ఆయన ఇతర రచనలు, అనంతం వారి స్వీయ చరిత్ర. ఈ విధంగా ఆయన వచ్చేసి 1910 నుంచి 1983 వరకు ఆయన అనేకమైనటువంటి శ్రీశ్రీ గారుతో రచించినటువంటి ఎన్నో కవిత్వాలు వచ్చేసి మనము పేరు ప్రతిష్టలు పొందారు. ఆయన ఆ విధమైన మంచి కవిత్వాలు రాసి ఆయన పేరు ప్రతిష్టలు సంపాదించుకున్నారు. ఇక్కడ పదాలకు అర్థాలు చూద్దాము. కల్పవల్లి కోరిన కోరికలు తీర్చేది, జాబిల్లి అంటే చందమామ, తెనుంగు అంటే తెలుగు, చంద్రశాల అంటే చలువరాతి మేడ, కనబోయి చూడబోయి, రేడు అంటే రాజు, అనుంగు ప్రియమైనటువంటి, సుదూరము అంటే చాలా దూరము, చనబోయ్ వెళ్ళబోయి, నవయుగము కొత్త కాలము, నిర్భయంగా భయం లేకుండా, నిశ్చయముగా నమ్మకంగా, తప్పనిసరిగా.